బోర్డు బాగా రాపినావు రాజేష్.
ఇది కూడా.
అందరికీ నా యొక్క నమస్కారములు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వెల్దుర్తి గ్రామంలో, మన పాఠశాలలో 1046 మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరము విద్యను అభ్యసిస్తున్నారు. 18 సెక్షన్లు ఉన్నాయి. అయితే మన పాఠశాల 2023-24 సంవత్సరంలో పిఎం శ్రీ పాఠశాలగా సెలెక్ట్ కావడం జరిగింది. దీనిలో భాగంగా ఒక science lab, computer lab, library room, science equipment, play field గాను 64 లక్షలు మన పాఠశాలకు గ్రాంట్ విడుదల కావడం జరిగింది. వీటిలో ప్రస్తుతము మా పాఠశాలలో పనులు జరుగుతున్నాయి. Science lab, library room slab level వరకు కంప్లీట్ కావడం జరిగింది. ప్లే ఫీల్డ్, కబడ్డీ కోర్టు మాత్రం కంప్లీట్ అయింది. అయితే మన పాఠశాలలో ఇంతమంది పిల్లలకు ప్లే ఫీల్డ్ తక్కువగా ఉంది. మరియు ఇంతమంది విద్యార్థులకు కనీసము టాయిలెట్స్, 34 మంది స్టాఫ్ ఉన్నాము. వీరందరికీ కనీస సౌకర్యాలైనటువంటి మెయిన్ టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది. వాటర్ మాకు బోర్ ఫెసిలిటీనే లేదు. అయినా మేము పక్కన హాస్టల్ నుంచి వాటర్ బోరు ద్వారా నడిపించుకుంటున్నాము. మరి వీటన్నింటికి ప్రభుత్వము మరి టాయిలెట్స్ వసతి కూడా కల్పించవలసిందిగా కోరుతున్నాము. ఈ సంవత్సరము మాకు మా పాఠశాల విద్యా శాఖ విద్యాధికారి, కర్నూలు జిల్లా విద్యాధికారి అయినటువంటి షామిల్ సార్ గారు ఒక ఎన్జిఓ టీం ప్రగతి ప్రాజెక్టు తరపున మా పాఠశాలను సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఎన్జిఓస్ మా పాఠశాలకు ఒక కంప్యూటర్ రూముకు సంబంధించినటువంటి మెటీరియల్, 20 కంప్యూటర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి సైన్స్ ల్యాబ్ కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం వాళ్ళు మాకు ప్రిపేర్ చేసి ఉన్నారు. తర్వాత సార్ వాళ్ళంతా ప్రగతి ప్రాజెక్టు టీం వచ్చి పాఠశాలను సందర్శించి మాకు బాత్రూమ్స్ లేవని విద్యార్థులందరూ చెప్పడం జరిగింది. ఆ బాత్రూమ్స్ గాను వాళ్ళు బాత్రూమ్స్ కూడా మాకు కట్టించి ఇస్తామని చెప్పినారు. కాబట్టి ఆ బాత్రూమ్స్ కోసము స్థలం లేదని చెప్పి పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని కూడా కొంచెము అవైల్ చేసుకోవాలనుకుంటున్నాము. కాబట్టి మీరు మరి మా ఊరి గ్రామ ప్రజలు, తర్వాత పేరెంట్స్ కమిటీ 7వ తేదీన జరిగింది కాబట్టి ఆ పేరెంట్స్ కమిటీ తీర్మానం కూడా ఆ రోజు కూడా మా సమస్యలను మేము విన్నవించుకున్నాము. పేరెంట్స్ అందరూ కూడా విద్యార్థుల అభివృద్ధికి సహకారం చేస్తామని చెప్పడం జరిగింది. కమిటీ తీర్మానించుకున్నాము. కమిటీ మెంబర్స్, పాఠశాల సంబంధించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు 1000 మంది సంతకాలు మా దగ్గర ఉన్నాయి. పాఠశాల అభివృద్ధికి తోడ్పడతామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. Thank you మీ అందరు.
మీడియా మిత్రులకు, మా పాఠశాల PM Shri ZPHS girls HM madam గారికి, అలాగే పేరెంట్స్ తల్లిదండ్రులకు, ఇక్కడికి వచ్చిన వారందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, స్కూల్లో మేము కమిటీ హెచ్ఎం మేడం గారు మేము కమిటీ తీర్మానం చేసుకొని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాము. అలాగే స్టడీ పరంగా కానీ, అదే మన పిల్లలకి టాయిలెట్స్ విషయం కానీ, డెవలప్ మంచినీటి సౌకర్యం కానీ, అలాగే ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్తో మమేకమయ్యి స్కూల్ విషయంలో అభివృద్ధి పదంలో ముందుకు నడిపించేందుకు మనకు ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఎంతో కృషి చేస్తున్నారు కమిటీకి. అలాగే ఇప్పుడు టాయిలెట్స్ విషయానికి వస్తే పిల్లలు 1100 మంది, 1040 మంది పిల్లలు ఉన్నారు. టాయిలెట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. పక్కన గవర్నమెంట్ స్థలము ఉండడం వలన దాన్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకొని టాయిలెట్స్ కట్టించడానికి ప్రగతి ప్రాజెక్టు వారు వచ్చినారు. ఆ ప్రాజెక్ట్ వారు మాకు టాయిలెట్స్ నిర్మిస్తామని చెప్పినందుకు స్థలం కొంచెం గ్రావెల్ తోలిచ్చి స్థలం కేటాయించడం జరుగుతుంది వాళ్ళకు. అలాగే అదే పిఎంశ్రీ కింద play field ground, kabaddi court, అలాగే ఇంకా 2 కోర్టులు వచ్చేటున్నవి. ఆ ప్లే ఫీల్డ్ కొరకు కూడా మేము కృషి చేస్తున్నాము. అలాగే మిడ్ డే మీల్స్ విషయంలోనూ, స్కూల్ విషయంలో, టీచర్స్ విషయంలో చాలా ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ మా స్కూల్కి డెవలప్ అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
పిల్లలకి బడి బాగుంది సార్. చదువు సౌకర్యం బాగుంది. బాత్రూంలు తక్కువ ఉన్నాయి. నీళ్ళు బాగానే ఉన్నాయి సార్. స్కూల్ బాగుంది. హాస్టల్ కూడా బాగుంది సార్.
హలో, నా పేరు శ్రీనివాసులు. నా కూతురు, ఇద్దరు కూతురు, ఓ పాప 9th class, ఓ పాప 6th class. ఈ స్కూల్ బాగుంది కానీ దీనిలో బాత్రూమ్లు ఇబ్బంది, వాటర్ ప్రాబ్లం ఇబ్బంది, గ్రౌండ్ లేదు. దానికోసం బాగా మంచి మేడము బాగా డెవలప్ చేస్తుంది. ఈయన చైర్మన్ గారు రాజేష్ గారు బాగా కష్టపడుతున్నారు. ఇంకా ఏమంటే కాంపౌండ్ పిల్లలకి లేకు స్థలం అవతల ప్లేస్ ఉంది, దాన్ని అడిగినారు. దాన్ని చేసుకుంటే బాగుంటుంది, డెవలప్ చేయాలనుకుంటున్నారు. ప్రభుత్వానికి కొద్దిగా మేము విన్నపం చేస్తున్నాం, తల్లిదండ్రులు పేరెంట్స్లము. ఇంకా మేడం గారు ఇంకా బాగా చేయాలని మేము కోరుతున్నాము.
మా పాప 9th class 7th class చదువుతుంది. మాకు నేను ఆట స్థలం కోసం కావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మాకు గ్రౌండ్ కావాలా, పిల్లలకి మాకు ఆడుకునే బాగుంటుంది, టాయిలెట్స్ బాగుండాలా, నీళ్ళు సౌకర్యం కానీ బాగా చేయాలా మేడం గారిని మన చైర్మన్ గారిని కోరుతున్నాం.
నా పేరు వెంకటేష్. నా బిడ్డ, మా ఆయన బిడ్డ ఇక్కడే చదువుతున్నారు. స్కూల్ బాగుంది. పిల్లలకి టాయిలెట్ గురించి, టాయిలెట్ లేకున్నందుకు టాయిలెట్ల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అట్లే గ్రౌండ్ బాగుండాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
ఆట స్థలం,
ఆట స్థలము, టాయిలెట్ల కోసం ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మన స్థలం ఉంది.
కాంపౌండ్ కావాలని ఇట్లా కాంపౌండ్ వచ్చి ఇట్లా వస్తుంది. ఇంకా పిల్లలకి ఇది గ్రౌండ్, ఇక్కడ బాత్రూమ్లు.
చూడబాగా.